విపత్తులు రకాలు. విపత్తు అనే పదం ఫ్రెంచ్ భాషకు చెందింది. డిజార్టర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి డిజాస్టర్స్ అనే ఆంగ్ల పదం వచ్చింది. దీనికి చెడ్డ నక్షత్రం అని అర్థం. పర్యావరణం, సమాజం, సామాన్య ప్రజలకు ఆర్థికంగా అధిక నష్టం కలిగించి సాధారణ కార్యకలాపాలను కూడా అడ్డుకునే తీవ్రమైన పరిస్థితిని విపత్తుగా పరిగణించవచ్చు. ప్రకృతి వైపరీత్యాల వల్ల అధిక మొత్తంలో ఆస్తి, ప్రాణ నష్టాలుంటాయి. జరిగిన నష్టం ఆధారంగా విపత్తు తీవ్రతను అంచనా వేస్తారు. ప్రజలకు హాని కలిగే పరిస్థితి ఉన్నప్పుడు వైపరీత్యాలను ఎదుర్కొనే మందస్తు ముందస్తు సమర్థత చర్యలు లేనప్పుడు విపత్తు తీవ్రత అధికంగా ఉంటుంది. విపత్తు సందర్భాల్లో ప్రజలు ప్రమాదకరం లేదా సున్నితమైన స్థితిలో ఉన్నప్పుడు నష్టం ఎక్కువగా ఉంటుంది. విపత్తును ఎదుర్కొనే సామర్థ్యము ఎక్కువగా ఉండి తక్షణ రక్షణ చర్యలు తీసుకున్నప్పుడు దీని ప్రభావం తగ్గించవచ్చు. ఒక ప్రాంతం ప్రజలకు హాని కలిగే పరిస్థితి, వయస్సు, పేదరికం, నిరక్షరాస్యత, సరైన శిక్షణ లేకపోవటం, పర్యావరణ క్షీణత, నియంత్రించలేని అభివృద్ధి, సరైన వసతులు లేకపోవటం, ప్రమాదకర ప్రదేశాలు, నివాసాలు ఆర్థికంగా పటిష్టంగా లేకపోవటం, పట్టణీకరణం, జనాభా పెరుగుదల లాంటి వాటిపై ఆధారపడి ఉంటుంది. వైపరీత్యం వల్ల అతి తక్కువ ప్రభావం ఉండి ఆర్థిక, ప్రాణ నష్టాలు లేకపోతే అది విపత్తుగా మారే అవకాశం లేదు. ఉదాహరణకు ప్రాణాలు, ఆవాసాలు లేని ఏదైనా ఎడారి ప్రాంతంలో భూకంపం సంభవిస్తే దాన్ని విపత్తుగా భావించలేం. వైపరీత్యాలను స్థూలంగా రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి సహజ వైపరీత్యాలు, రెండు మానవకారక వైపరీత్యాలు. సహజ వైపరీత్యాలు ఇవి ప్రకృతిలో సహజంగా సంభవిస్తాయి. తుఫాన్లు, భూకంపాలు, అగ్నిపర్వతాలు బద్దలు కావటం, సునామీ, కొండచర్యలు విరిగిపడటం, వరదలు, కరువు, చీడపీడలు ఎక్కువగా రావడం ఇలాంటివన్నీ కూడాను సహజ వైపరీత్యాలుగా పేర్కొనవచ్చు. మానవకారక వైపరీత్యాలు సరైన రక్షణా చర్యలు చేపట్టకపోవటం, ఆనకట్టలు కూలిపోవడం, యుద్ధాలు, పరిశ్రమల నుండి విషవాయువులు, హానికర పదార్థాలు వెలువడటం లాంటి మానవ చర్యల వల్ల మానవకారక వైపరీత్యాలు సంభవిస్తాయి. వైపరీత్యాలను అవి సంభవించే ప్రదేశం, కారణమయ్యే స్థితి ఆధారంగా కింది విధంగా విభజించవచ్చు. భౌగోళిక సంబంధ వైపరీత్యాలు భూకంపాలు, సునామీ, అగ్నిపర్వతాలు బద్దలు కాకుండా గనుల్లో మంటలు రావడం, ఆనకట్ట బద్దలు కావడం, కొండచర్యలు విరిగిపడటం లాంటి వాటిని భౌగోళిక సంబంధ విపత్తులుగా పేర్కొనవచ్చు.
నీరు వాతావరణ సంబంధ వైపరీత్యాలు తుఫాన్లు, టోర్నడోలు, హరికేన్లు, వరదలు, కరువు, వేడిగాలులు, మంచు, మంచు చర్యలు విరిగిపడటం, సముద్రం వల్ల కలిగే కోత, వడగళ్ల వాన, గాలితో కూడినటువంటి వర్షం లాంటి వాటిని వాతావరణ సంబంధ వైపరీత్యాలుగా పేర్కొనవచ్చు. నెక్స్ట్ పర్యావరణ సంబంధ వైపరీత్యాలు పర్యావరణ కాలుష్యం, ఎడారి విస్తరించడం, చీడపీడల సంక్రమణం, అడవులు నాశ నాశనం కావటం లాంటివి వీటికి ఉదాహరణలు. జీవన సంబంధ విపత్తులు చీడపీడలు వ్యాపించడం, ఆహార కలుషితం అవ్వడం, మానవులు జంతువుల నుంచి వచ్చినటువంటి అంటువ్యాధులు వ్యాపించడం లాంటివి జీవ సంబంధ వైపరీత్యాలు. రసాయన పారిశ్రామిక వైపరీత్యాలు పెద్ద మొత్తంలో రసాయనాలు వెలువడటం, పారిశ్రామిక దుర్ఘటనలు, చమురు ఎక్కువగా ఒలికిపోవటం, నూనెల వల్ల మంటలు చెలరేగటం, అణు దుర్ఘటనలు మొదలైనటువంటి వాటిని వీటికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. ప్రమాద సంబంధ వైపరీత్యాలు రైలు, విమాన, వాహన, పడవ సంబంధ ప్రమాదాలు, జనావాసాల మధ్య మంటలు చెలరేగడం, ఒకేసారి అనేక చోట్ల బాంబులు పేలడం, అడవుల్లో కారు చిచ్చు, భవంతులు కూలిపోవడం, విద్యుత్ సంబంధ ప్రమాదాలు, పండగల సందర్భాల్లో జరిగే ప్రమాదాలు, గనులలోకి వరద రావడం లాంటివి ప్రమాద సంబంధ వైపరీత్యాలకు ఉదాహరణలు. కొన్నిసార్లు సహజ మానవ సంబంధ కారణాలు కలవటం వల్ల కూడా కొన్ని వైపరీత్యాలు రావచ్చు.